ఈజీగా మనీ సంపాదించాలనే అత్యాశతో నిషేధిత డ్రగ్స్ సరఫరా చేస్తున్న ఇద్దరు యువకులను రాచకొండ ఎస్ఓటీ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి 80 లక్షల రూపాయల విలువ చేసే 4 కిలోల నిషేధిత హషీష్ ఆయిల్ను, రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. నేరేడ్మెట్లోని రాచకొండ సిపి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో CP Sudheer Babu, Bhuvanagiri DCP Akshansh Yadav, Malkajgiri SOT DCP Ramana Reddy, additional DCP M నరసింహారెడ్డితో కలిసి తెలిపిన వివరాల ప్రకారం, ఏపీ అనకాపల్లి డిస్టిక్ నర్సీపట్నం వాస్తవ్యులైనటువంటి పెట్ల శంకర్ అదే ప్రాంతానికి చెందిన అనిమిరెడ్డి దుర్గారావుతో కలిసి హైదరాబాద్లో హషీష్ ఆయిల్ డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్టు తెలిపారు.
Yet another important breakthrough by SOT, Malkajgiri and Bhuvanagiri zone. ఒక interstate gang transporting hash oil. వీళ్ళు నర్సీపట్నం నుంచి వస్తూ వస్తూ అక్కడ నివాసిస్తున్న వాళ్ళు కట్ ఈ ఆయిల్, హాష్ ఆయిల్ ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నప్పుడు భువనగిరి నగరం దగ్గర పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఈసారి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ ట్రైన్లో చేస్తున్నారు. భువనగిరిలో దిగి భువనగిరి చుట్టుపక్కల వాళ్ళకు ఉన్నటువంటి నెట్వర్క్లో అమ్మడానికి ట్రై చేస్తున్నప్పుడు మనం ఉన్నటువంటి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం పట్టుకున్నాం. వీళ్ళని పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎవరెవరికి వాళ్ళు అమ్మడానికి ట్రై చేస్తున్నారు, వాళ్ళ ఎంటైర్ నెట్వర్క్ ఏంటిది అనేది మనము ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తున్నాం. దీంట్లో ఇద్దరు అక్యూజ్డ్ పెట్ల శేఖర్ అండ్ అన్మిరెడ్డి దుర్గారావు అని ఇద్దరు అక్యూజ్డ్ మనం ఇప్పుడు అరెస్ట్ చేశాం. వీళ్ళు అనకాపల్లి డిస్ట్రిక్ట్ చెందిన వాళ్ళు. నర్సీపట్నం మండల్లో వీళ్ళు నివసిస్తున్నారు. ఇందులో శేఖర్ అనే అతను కెమికల్ బీఎస్సీలో కెమికల్ సబ్జెక్ట్తో బీఎస్సీ చేశాడు. చేసిన తర్వాత అతను just like not into any proper activity. So he came in touch with one Ganja Durga, అంటే అతని పేరు గాంజా దుర్గా. గంజాయి ఎక్కువగా అమ్మడం చేయడం కార్యక్రమంలో అతనికి ఆ గాంజా దుర్గా అనే నిక్ నేమ్ వచ్చింది. అతనితో ఇంటరాక్షన్ వచ్చి ఇక్కడ ఎట్లయినా సరే అతను గంజాయిని తీసుకొచ్చి ఇక్కడ అమ్మాలి, హైదరాబాద్లో కానీ లేదా వేరే ప్రాంతాల్లో అమ్మాలని ప్లాన్ చేశాడు. దీనిలో భాగంగా హాష్ ఆయిల్ అనేది ఇంకా ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది ఎవరైతే కన్జ్యూమర్ ఉంటారో అనే ఉద్దేశంతో దాన్ని 40 to 50 kg of hash oil దీన్ని బర్న్ చేసినప్పుడు ఒక స్పెసిఫిక్ టెంపరేచర్లో ఇది ఆయిల్ లాగా టర్న్ అయినప్పుడు ఒక 1 kg oil వస్తుంది. ఇలా 4 kgs about 200 kg of గాంజాను utilise చేసి ఈ ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం జరిగింది. దీన్ని సిగరెట్ పైన, సిగరెట్ దానిలో ముంచి కానీ లేకపోతే డైరెక్ట్గా డ్రాప్స్ తీసుకొని కానీ కన్జ్యూమ్ చేసి ఈ వాళ్ళు ఎవరైతే ఈ కన్జ్యూమర్స్ ఉంటారో ఈ దాన్ని పెడ్లర్స్ ఎంకరేజ్ చేస్తున్నారు. Because this gives bigger kind of their యాక్టివిటీకి financial gains ఎక్కువ వస్తాయి కాబట్టి దీంట్లో ఉన్నారు. కానీ ఈ నెట్వర్క్ను బ్రేక్ చేయడానికి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. దాని ప్రకారమే వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ ఎన్ని మెథడ్స్ మారుస్తున్నా కానీ దాని తగ్గట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ రావడం, ఇంతకుముందు మీరు చూశారు వెహికల్స్లో మార్చడం, ఇన్సైడ్ రీడిజైన్ చేసి వెహికల్ యొక్క భాగాలను అందులో ఎక్కడైనా దాచిపెట్టి తీసుకొచ్చారు. ఇప్పుడు అది ట్రాన్స్పోర్ట్ చేస్తూ ట్రైన్లో వస్తూ దక్షిణ ఎక్స్ప్రెస్ లాంటి వేరే డిఫరెంట్ ట్రైన్స్ మారుస్తూ భువనగిరి దగ్గర దిగి వాళ్ళు అమ్మడానికి వెళ్తున్న టైంలో మన SOT team, Bhuvanagiri rural police కలిసి పట్టుకోవడం జరిగింది. దీంట్లో 4 kg ఇదితో పాటు వాళ్ళ దగ్గర కూడా సెల్ ఫోన్స్ సీజ్ చేసాం. దీని వర్త్ 80 lakh rupees దీని వాల్యూ ఉంటుంది. ఇది వీళ్ళు బేసికలీ ఈ బీఎస్సీ కెమికల్ చదివిన తర్వాత అతను మామూలుగా ఫోకస్ లైఫ్ లేకుండా ఉండడం మూలంగా అతని యొక్క ఇంకొక మిత్రుడు అమ్మిరెడ్డి దుర్గారావు అనే చిన్నప్పుడు కలిసి చదువుకున్న తెలిసిన వ్యక్తి కాబట్టి, చైల్డ్హుడ్ ఫ్రెండ్ కాబట్టి ఆయన డ్రైవర్ అనమాట అమ్మిరెడ్డి దుర్గారావు. సో అతని ద్వారా ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల అమ్మడం ఈజీ అవుతుంది, because lorry driver, he has visited this places many times అని చెప్పి అతని సహకారంతో ఇది అమ్మాలని తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనం అతన్ని పట్టుకోవడం మూలంగా ఒక మంచి బ్రేక్ త్రూ వచ్చింది. ఇప్పుడు మన బేసిక్ ఫోకస్ ఏంటంటే వీళ్ళిద్దరు పెడ్లర్స్ దాన్ని సప్లై చేస్తున్నారు. గాంజా దుర్గాను కూడా మనం ఒకరిని పట్టుకోవాల్సి ఉంది. We will certainly get that fellow also because he's into criminal activity. Will take local అక్కడ ఇన్ఫర్మేషన్, మా ఇన్ఫార్మెంట్స్ను తో వర్క్ చేసి చేస్తాము. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే గలిబుల్ పీపుల్ని, మేబీ ఎక్కువ మనీ కావాలని గ్రీడీ ఇంటెన్షన్ ఉన్నటువంటి యూత్ని కానీ పెద్దవాళ్ళను కానీ ఇందులో లాగి ఇటువంటి ఆయిల్, హాష్ ఆయిల్ కానీ గాంజా కానీ సప్లై చేస్తాం, మీకు ఎక్కువ రేట్లో దీన్ని పేమెంట్ చేస్తామని చెప్పి వీళ్ళు అడగడం మూలంగా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో తెలుసో తెలియకునో ఇన్వాల్వ్ అయిపోయి క్రిమినల్గా మారుతున్నారు. కాబట్టి మీ వల్ల, మీ ద్వారా మేము అప్పీల్ చేసే ఏంటంటే ప్రజలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నెట్లో పడకండి. Maybe once or twice you may get money because you initially you may not be knowing to our network system, but after that you will be certainly caught. And even if you get into this activity once, the peddler will not leave you. So ఒకసారి వచ్చి చేసుకొని వెళ్ళిపోదాం అనేటువంటి యాక్టివిటీ కాదు ఇది. Once you got into drug, neither peddler will leave you, the person who supplying the source will not leave you, now the police also. So you ఎవరైతే అటువంటి యాక్టివిటీ చేరారో విషియస్ సర్కిల్ వెళ్ళిపోతారు. కాబట్టి ఇటువంటి దాంట్లో వెళ్ళొద్దని మేము మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాం. It's a good seizure. ఇటువంటి చాలా లాస్ట్ టైం మనం 5 kgs seize చేసాం, ఇది 4 kgs అంటే it's good Caesar. దీనికోసం నేను డీసీపీ ఎస్ఓటి రమణారెడ్డి గారిని, దాని తర్వాత అడిషనల్ డీసీపీ ఎస్ఓటి తో పాటు ఆయన టీంను మొత్తము నరసింహారెడ్డి, అంజయ్య ఏసీపీ ఎస్ఓటి, తర్వాత Chandrasekhar Reddy inspector, P Vasudev SI, then Bhuvanagiri rural inspector Chandrababu, వీళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేయడం జరుగుతుంది. మిగిలిన అందరూ entire team of SOT, Santosh Kumar inspector Bhuvanagiri కూడా వీళ్ళు చేయడం జరిగింది. వీళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తున్నాం.
సార్, ఈ సప్లై ఎక్కడికి వెళ్తుంది సార్? క్లబ్కి వెళ్తున్నాయా లేదంటే స్టూడెంట్స్కా, బిజినెస్ మ్యాన్స్కా?
బేసికలీ వాళ్ళకు ఒక సర్టెన్ పీపుల్ అని లేదండి, ప్రతి ఏజ్ గ్రూప్లో కన్జ్యూమర్స్ ఉన్నారు. So whoever gives them more money దాన్ని బట్టి అమ్ముతున్నారు. వీళ్ళు ఆ సప్లైస్కు వెళ్ళే టైంలోనే మనం పట్టుకున్నాము. సో వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఇంట్రాగేట్ చేసి మీకు ఫర్దర్ డీటెయిల్స్ నెక్స్ట్ ఇంకో గ్యాంగ్ పట్టుకున్నప్పుడు చెప్తాము.
వీళ్ళు ఎన్ని కేసుల్లో నిందితులుగా ఉన్నారు సార్? ఇదే ఫస్ట్ అరెస్ట్?
ఇది ఫస్ట్ టైం వీళ్ళు ఈ గ్యాంగ్ అయితే, బట్ మనం దుర్గా పట్టుకోవాలి. అతని ద్వారా వీళ్ళందరూ యాక్టివిటీలో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఆల్సో గెటింగ్.
ఇతనికి ఎక్కడ సార్ పరిచయం దుర్గా ఇతనికి?
ఇతను సేమ్ ప్లేస్లో అక్కడే ఉంటారు వాళ్ళు, నర్సీపట్నం ఆ ఏరియా వాళ్ళే.
Please like, share and subscribe.